ఢిల్లీలో రేపు జరిగే గణతంత్ర వేడుకలను ప్రత్యక్షంగా వీక్షించడం, సాయంత్రం జరిగే రాష్ట్రపతి ఎట్ హోం కార్యక్రమంలో పాల్గొనే అరుదైన అవకాశం హనుమకొండ వాసికి దక్కింది. మడికొండకు చెందిన విశ్రాంత ఆర్మీ ఉద్యోగి సిరిమళ్ల రాజేంద్ర ప్రసాద్ ఇందుకోసం ఢిల్లీ బయలుదేరి వెళ్లారు. ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన కింద గతేడాది మే నెలలో రాజేంద్ర ప్రసాద్ 3 కిలోవాట్ల సోలార్ ప్యానెళ్లను కొనుగోలు చేశారు. సోలార్ విద్యుత్తును విరివిగా వినియోగించాలని ప్రచారం చేయడంలో భాగంగా ఆయనకు ఈ ఆహ్వానం దక్కింది. తనను ఎంపిక చేయడంపై రాజేంద్ర ప్రసాద్ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి కృతజ్ఞతలు తెలిపారు.
పిఎం సూర్యఘర్ యోజన స్కీమ్ కింద 3 kV solar సిస్టమ్ను అమర్చుకున్నామండి. పిఎం సబ్సిడీ కింద మనకు 78,000 పోంగా మనకు పడింది కేవలం 1,36,000కు మాత్రమే. ప్రతి రోజుకి ఇది 12 యూనిట్ల కరెంటు మనకు ఇంట్లో ఉత్పత్తి చేస్తుందండి. వీటి కరెంటు బిల్లుల నుంచి విముక్తి పొందాలంటే ఈ రోజులలో ఈ సోలార్ కేవీని అమర్చుకోవడం చాలా ఉత్తమేనండి. ఈ స్కీమ్ కింద రిపబ్లిక్ డే పరేడ్కి రాష్ట్రపతి నుంచి రాష్ట్రపతి భవన్లో ఎట్ హోమ్ కార్యక్రమానికి నాకు ఆహ్వానం అందింది. న్యూఢిల్లీకి వెళుతున్నాను. ఈ దేశం మొత్తంలో 5గురిని ఆహ్వానించారండి. ఒక్కొక్క ప్రొఫెషన్ నుంచి ఒక్కరిని ఎన్నుకున్నారండి. ఈ అవకాశం నాకు వచ్చినందుకు చాలా ఆనందంగా ఉందండి.